గుడ్ మార్నింగ్ అండి. నేను ఈ సంవత్సరం కాలంలో ఇరవై ఐదవ సంవత్సరం మాల వేసుకున్నాను. ఆ మాల వేసుకుని ఇప్పుడు ఖమ్మంలో వేసుకున్నాను. ఇరవై ఐదవ సంవత్సరం ఖమ్మం నుంచి నలభై ఐదు రోజులు పూర్తి అయింది. నా దీక్ష పూర్తి అయింది. దీక్ష పూర్తి చేసుకుని శబరిమల వెళ్ బయలుదేరినాను ఇరవై ఎనిమిదవ తేదీ, అంటే ఈరోజు ఇరవై ఎనిమిదవ తేదీ గురువారం నాడు శబరిమల వెళ్ళడానికి బయలుదేరాను. దాని నిమిత్తం నాతో పాటు మా మాత రమాదేవి మరియు మా యొక్క తోడళ్ళు గారు కోదండ రామరాజు గారు మరియు మా మనవరాలు శ్రీ సహస్ర కూడా. శ్రీ సహస్ర ఏంటంటే హైదరాబాద్లో ఉంటుంది. ఇప్పుడు శ్రీ సహస్ర ఖమ్మం వచ్చి ఎక్కాలి. మా తోడళ్ళు గారు ఆల్రెడీ అక్కడి నుంచి విజయవాడ వచ్చి విజయవాడ నుంచి ఆయన ట్రైన్కి వస్తున్నారు. ఇప్పుడు మేము తీసుకునే టికెట్ వివరాలు అంటే శబరిమల వెళ్ళాలంటే ఎలా తీసుకున్నాం టికెట్లు అంటే, అంటే ఆ రోజు టికెట్లు తీసుకోవడం టికెట్లు దొరకలా, కేకే తీద్దాం అంటే టికెట్లు దొరకలా. సో దాని నిమిత్తం ఏం చేసామంటే చార్మినార్ టికెట్ తీసుకున్నాం. లింకప్ ఆ ఎట్టగా చార్మినార్ ట్రైను హైదరాబాద్లో బయలుదేరి అది చెన్నై వెళ్తుంది, మళ్ళీ చెన్నై నుంచి వేరే ట్రైన్ మారేలాగా లింకప్ తీసుకోవడం జరిగింది. అప్పుడు ఎప్పుడైతే మా శాస్త్రాన్ని తీసుకురావడం కోసం అక్కడి నుంచి మా అల్లుడు గారు మా శాస్త్రాన్ని తీసుకుని అదే చార్మినార్ ఎక్స్ప్రెస్లో ఖమ్మం వరకు వచ్చున్నారు. రాత్రి పది యాభై నిమిషాలు అయింది. ఆ పది యాభై పది యాభై నిమిషాలకి మేము, నా భార్య రమాదేవి, అలాగే మా తోడళ్ళు గారు ముగ్గురు మొత్తం ఆ ట్రైన్ ఎక్కున్నాం. అక్కడి నుంచి మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి సెవెన్ థర్టీ అనడానికి చెన్నైలో దిగున్నాం. చెన్నైలో మా ఆఖరి తమ్ముడు ఉంటున్నారు. ఆయన దగ్గరికి అంటే నేను వెళ్ళకూడదు కాబట్టి నేను గుడిలో ఉన్నాను. సో వీళ్ళంతా కలిపి ఏంటంటే వాళ్ళు వెళ్ళారు. వెళ్ళి మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు వాళ్ళు అక్కడ ఉన్నారు. మళ్ళీ సాయంత్రం అక్కడి నుంచి భిక్ష వచ్చింది నాకు, అక్కడి నుంచి అల్పాహారం వచ్చింది. అయిన తర్వాత మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఏడు పది నిమిషాలకి త్రివేంద్రం ఎక్స్ప్రెస్ ఎక్కాం. ఆ త్రివేంద్రం ఎక్స్ప్రెస్లో ఇప్పుడు ప్రస్తుతానికి అంటే ముప్పయో తారీఖు, ఇరవై తొమ్మిదో తారీఖు ఎక్కాం. ముప్పయో తారీఖుకి త్రివేంద్రం ఎక్స్ప్రెస్లో చెంగనూరులో దిగుతాం. ఇప్పుడు ఇంకా దిగలేదు, ఇప్పుడు ఆల్రెడీ అందువేలు ఉన్నాం. ఇప్పుడు త్రివేంద్రంలో దిగి మళ్ళీ మీకు వీడియో అక్కడి నుంచి ఎట్టా వెళ్తున్నామో చెప్తాం. ఎందుకంటే త్రివేంద్రంలో అంటే త్రివేంద్రం ఎక్స్ప్రెస్లో చెంగనూరులో దిగుతాం. చెంగనూరులో దిగుతాం. ఇప్పుడు త్రివేంద్రం ఎక్స్ప్రెస్లో చెంగనూరులో దిగుతాం. ఓకే, మళ్ళీ చెంగనూరు దిగిన తర్వాత మళ్ళీ మీకు కాల్ చేస్తాను. నమస్తే.